హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చికెన్ స్టార్టర్స్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ చికెన్ starters చేయడం చాలా ఈజీ, చాలా సులువు, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి, రుచి అదిరిపోద్ది. ఈ chicken కోసం నేను అర కేజీ చికెన్ని మనకు కావలసిన సైజు ముక్కల్లో నరికించుకున్నాం. పాన్ వేడెక్కిన తర్వాత 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 2 ఉల్లిపాయల్ని ముక్కలుగాను ఇలా చిన్నగా ముక్కలు చేసుకుంటే ఒక కప్పు అవుతుంది. ఆ ముక్కలు కూడా వేసుకొని లైట్గా వేపుకోవాలి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 50% వేగితే చాలండి, ఉన్న 50% చికెన్తో వేగుతుంది. మనం ముందుగా శుభ్రం చేసుకున్న chicken కూడా వేసుకోవాలి. లెగ్ పీస్ అయితే నాకు చాలా ఇష్టం అండి. మీలో లెగ్ పీస్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. కాస్త పసుపును కూడా వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఈ పసుపు బయట కొన్న పసుపు కాదండి, నేను సొంతంగా తయారు చేసిన పసుపు. పసుపు గమ్ములు తెచ్చి నేనే స్వయంగా దంచాను. ఆ వీడియో కూడా కావాలంటే మీకు కార్డులో ఉంటుంది, చూడండి. మూత పెట్టి 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 నిమిషాలు అయిందండి. చూసారా, చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా పైకి తేలుతుంది. ఆ వాటర్లోనే అలాగా హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకుంటేనే chicken మెత్తగా ఉంటుంది. అదే లో ఫ్లేమ్లో కానీ ఉడికించారా ముక్క గట్టిపడిపోద్ది, అంత టేస్ట్ అనిపించదు. హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి ఈ ఫ్రైకి.
రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే కారం 2 స్పూన్లు కారం అండి. కారం కాస్త ఎక్కువగానే వేస్తాం, కానీ స్పైసీగా ఉండాలి. అప్పుడే ఈ ఫ్రైకి టేస్ట్ వస్తుంది. మన ఇంట్లో సాంబార్ పెట్టినప్పుడు లేదా రసం పెట్టినప్పుడు ఇలా ఫ్రై చేసి చూడండి, రుచి అదిరిపోద్ది. మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు. మన ఫ్లేవర్ వేసుకోకుండా ఉంటాం ఏంటండి. ఈ చికెన్ ఫ్రైలోని ధనియాల పొడి కూడా 1 స్పూన్ వేసుకోవాలి. అలాగే గరం మసాలా పొడి కూడా 1 స్పూన్ వేసుకున్నాం. మీకు ఈ గరం మసాలా కూడా ఆడిన గరం మసాలా మీకు పైన కార్ట్లో పెడతాను చూడండి. గరం మసాలా మేము ఎలా ఆడామో అది కూడా మీకు వీడియో పైన వస్తుంది చూడండి, కార్ట్లో ఉంటుంది పైన చూడండి. కాస్త పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుందాం. ఇప్పుడే వేసుకోవాలండి, ఈ స్పైసీనెస్ బాగా తెలుస్తుంది. పచ్చిమిరకాయలు స్పైసీనెస్ సూపర్ ఉంటుంది. అలాగే కాస్త కరివేపాకును కూడా యాడ్ చేద్దాం. ఈ కరివేపాకు ఇప్పుడు వేయడం వల్ల ఏంటంటే ముందు వేసుకుంటే ఫ్లేవర్ తెలియదు, ఇప్పుడు వేసుకుంటేనే ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. పచ్చిమిరకాయల ఘాటు అలాగే కరివేపాకు కూడా స్మెల్ సూపర్ ఉంటుంది. మీరు ఇలా ట్రై చేయండి అంతే చాలు. ఒక్కసారి చేస్తే మీరే అంటారు చాలా బాగుంది నాగేశ్వరరావు అని. ఈ చికెన్ ఫ్రై ఎంత రోస్ట్గా ఉంటే అంత టేస్ట్ వస్తుందండి. అలాగా అటు ఇటు తిప్పుతూ ఉండాలన్నమాట, అలా కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి, లో ఫ్లేమ్లో అసలు పెట్టవసరం లేదు. హై ఫ్లేమ్లోనే ఇలాగా పైన మాడినట్టు కనపడుతుంది చూసారా, అలా ఉండాలి. అలా ఉంటేనే టేస్ట్ అదిరిపోద్ది. ఇప్పుడు కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. ఓకే అండి, మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లో తీసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇంతసేపు మా వీడియోని చూసినందుకు చాలా ధన్యవాదాలు మీ అందరికీ. ఇలా chicken starters ఒక్కసారి చేసి చూడండి, రుచి మాత్రం అదిరిపోద్ది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ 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 తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మా ఛానల్ని ఎంతసేపు మీరు ఓపికగా చూసినందుకు ధన్యవాదాలు. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ చుట్టాల బంధువులకి అందరికి కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.